నవాపేట మండలం. నా పేరు విష్ణుకుమార్ గౌడ్, హనుమాన్ల శక్తి కేంద్రం ఇన్ఛార్జ్.
బీజేపీ పార్టీ బలపడడానికి మీ యొక్క గ్రామంలో మీరు ఎటువంటి కార్యక్రమాలు చేస్తున్నారు?
అంటే మేము చేసిన కార్యక్రమాలు ఏంటంటే, ప్రధానమంత్రి మోడీ గారు ఏమేమి చేశారు, మేము ఆయన చేసిన పనులు మేము పర్టికులర్గా వివరించాము. వివరించి ఇంకా ఏం చేస్తాడు అవన్నీ విషయాలు అవగాహన తెచ్చాం ప్రజల్లో కూడా.
నరేంద్ర మోడీ మళ్ళీ ప్రధానమంత్రి కావాలనుకుంటున్నారా?
కంపల్సరీ అవుతాడు. మేమంత కృషి చేశాము.
మా ఒక్కరి కొరకే కదా ఆయన.
మా ఒకరి కోసమని కాదు, దేశం కోసం ఆయన పాటుపడుతున్నాడు.
ఓకే.
ఎన్నో పనులు చేశాడు. 70 ఏళ్ళ నుంచి చేయలేని పనులు చాలా చేశాడు ఆయన. ఢిల్లీలో చేసిన పనులు మొత్తం ఆయనే. కానీ చెప్పుకునేది మాత్రం బీఆర్ఎస్ అని చెప్పుకుంటున్నారు. కానీ కంట్రోల్ బియ్యం కానీ ఏవి ఉన్నా సరే అవన్నీ చేసింది బీజేపీ ప్రభుత్వం.
బీజేపీ బీఆర్ఎస్ రెండు కలిసి కాంగ్రెస్ని బదనాం చేస్తున్నారు సంక్షేమ పథకాల వల్ల అంటున్నారు. వాటిపై మీ యొక్క స్పందన?
అది తప్పండి. అంటే వాళ్ళు అంటే చేసింది మొత్తం నరేంద్ర మోడీ గారే. కానీ మధ్యలో కొన్ని బీఆర్ఎస్ వచ్చి మేము చేసుకున్నామని చెప్పి, కొన్ని మేము చేసామని చెప్పి కాంగ్రెస్లు అవన్నీ తప్పండి. అంటే ప్రజలకు తెలుసు, అవగాహన ఉంది ప్రజలకు కూడా, ఏం జరుగుతుంది, ఎవరు ఏం చేస్తారు అని చెప్పేసి. మనం కొత్తగా చెప్పాల్సిన అవసరం లేదు.
కాంగ్రెస్ వాళ్ళు ఏమంటున్నారంటే బీజేపీ వాళ్ళు ఓన్లీ రాముడు అని, గుడి అని, దేశం అని, ధర్మం అని అవి చెప్పుకొని మాత్రమే ఓట్లు అడుగుతున్నారు. కానీ సంక్షేమ పథకాలు కానీ కార్యక్రమాలు కానీ ఎటువంటి ఫలాలు అనేవి ప్రజలకు అందుతలేవు అని అంటున్నారు.
ఫలాలు అంటే ఇప్పుడు రేషన్ బియ్యం మొత్తం మోడీ గారిదే. ఇప్పుడు చెత్తబండి మోడీ గారు పెట్టింది ఒకటి సంక్షేమ పథకాలు. ఇంకోటి ఏంటంటే త్రిబుల్ తలాక్ కానీ, 370 కానీ, కాశ్మీర్ కానీ అయోధ్య మొన్న రీసెంట్గా జరిగింది, అదొకటే కాదు కదండి.
ఓకే.
ఇప్పుడు మనకు ఎందుకు మన హిందువులే కాకుండా ముస్లిం లేడీస్ కూడా సపోర్ట్ మస్తు చేస్తున్నారు మన బీజేపీకి.
ఓకే.
అది తెలుసుకుంటే చాలు.
నెక్స్ట్ ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వంలోకి రావాలనుకుంటున్నారా, స్టేట్లో ప్లస్ బీజేపీ ప్రభుత్వం రావాలని భావిస్తున్నారు?
బీజేపీ ప్రభుత్వం ఖచ్చితంగా బీజేపీ ప్రభుత్వం వస్తుంది.
స్థానిక సంస్థలు ఇప్పుడు నెక్స్ట్ వస్తున్నాయి ఇప్పుడు మనకు అక్టోబర్లో. గ్రామాల్లో మీరు ఏ విధంగా కార్యకర్తలను సమాయత్తం చేస్తున్నారు ఈ యొక్క జెడ్పీటీసీ కానీ ఎంపీటీసీ కానీ సర్పంచ్ ఎలక్షన్స్లో?
ఇంకోటి ఏంటంటే ఇంతకుముందు వరకు ఎమ్మెల్యే ఎలక్షన్ వరకు చాలా తక్కువ ఉండే, పబ్లిక్ అనేది తెలియదు కూడా, మా కార్యకర్తలు కానీ మన విలేజ్లలో. ఇప్పుడు సెంట్రల్ కాబట్టి దానికోసం గట్టి అయినరు. మెజారిటీ కూడా బాగా వస్తుంది విలేజ్లలో. కంపల్సరీగా బాగా పుంజుకుంటుంది, బాగా ఫుల్ సపోర్ట్ అవుతుంది బీజేపీ.
నరేంద్ర మోడీ ప్రవేశపెట్టినటువంటి పథకాలను మీరు గ్రామ స్థాయిలో మీరు ప్రజల దగ్గరికి ఏ విధంగా తీసుకెళ్తారు?
అంటే మేము బ్యాచ్ ప్రచారం చేసినప్పుడు కూడా, మోటివేషన్ చేసినప్పుడు కూడా అని చేసే పథకాలే చెప్పినామండి. బియ్యం కానీ, ఇప్పుడు ఏదైతే చిన్న చిన్న పనులు కానీ, పెద్ద పనులు కానీ, ఇవన్నీ ఇప్పుడు మీకు తెలిసిన విషయాలే కదా.
అవును.
సెంట్రల్ కానీ స్టేట్లో కానీ చేసిన మొత్తం అవి చెప్పే వాళ్ళని మోటివేట్ చేసాం.
మీ యొక్క గ్రామంలో ఇంకా పెండింగ్ పనులు ఏవేవి ఉన్నాయి ప్రజలు కోరుకునేవి?
పెండింగ్ పనులు అంటే చాలా రోడ్లు, వాళ్ళకు రోడ్లు ఉన్నాయి. గవర్నమెంట్ ఏమంటారు గ్రామ పంచాయతీకి వచ్చిన పనులు కూడా అట్లే ఉన్నాయి. మోర్లు కరెక్ట్ లేవు, వీధి లైట్లు ఇవన్నీ కొన్ని చాలా పెండింగ్ ఉన్నాయి.
ఇంకా ఇప్పుడు సమస్యలు ఉంటే ప్రజల యొక్క సమస్యలన్నీ అన్నీ మీరు నోట్అవుట్ చేసుకొని అధికారులకు కానీ, తర్వాత పార్టీ పెద్దలకు కానీ, జిల్లా యంత్రాంగానికి కానీ మీరు ఏమన్నా సమస్యల గురించి విన్నవించే సమస్య ఉందా ఏమన్నా?
ఉందండి, కంపల్సరీ ఉంది. మేము ఇప్పుడు నెక్స్ట్ ఫోర్త్ రిజల్ట్ తర్వాత.